బొబ్బిలి మహారాజా వారికి నమస్కారం. రాజులు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మా వీణల పనిని ఆదరించి, తరతరాలుగా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆదరించి ఈ కళని మరింత ముందుకు తీసుకెళ్తున్నట్లుగా మాకు భావన కలిగి, మేము మా కుటుంబ సభ్యులు అందరూ కూడా నాయన గారు అయినటువంటి శాసనసభ్యులైనటువంటి బేబీ నాయన గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ చేస్తున్నాం. ఆనాడు రాజులు మా తాతల కాలం నాటి నుంచి ఈ వీణని తయారు చేయించి కోటలో దాన్ని తరతరాలుగా వాళ్ళు, వాళ్ళ కుమారులు, వాళ్ళ కుమారులు, వాళ్ళ కుమారులు మా వరకు కూడా తీసుకొచ్చి, ఈరోజు ఈ రోజు కొన్ని మెటీరియల్, కలప, మిషనరీ అన్ని లోటుపాట్లను తీసుకొచ్చి శాసనసభ్యులైనటువంటి గారు బేబీ నాయన గారు ఈరోజు శాసనసభలో మా గురించి ప్రత్యేకంగా దేశం మొత్తం మీద కూడా మా కళలను తీసుకెళ్ళి ప్రోత్సహించినటువంటి వారి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో పెట్టినందుకు మా కుటుంబ సభ్యులందరం కూడా రుణపడి ఉంటామనేసి నాయన గారికి సర్వవిధాల ప్రార్థిస్తూ ఉన్నాం.